మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్కు పూర్తి స్థాయిలో సన్నద్ధం కావాలని రిటర్నింగ్ అధికారులకు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ్ సూచించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లోని తిక్కన ప్రాంగణం నుంచి మే 13న జరగనున్న పోలింగ్ ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో అత్యంత కీలక ఘట్టమైన పోలింగ్ ప్రక్రియను ఎటువంటి లోటుపాట్లు లేకుండా సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు సకాలంలో చేపట్టాలన్నారు. స్వేచ్ఛగా, శాంతియుతంగా పోలింగ్ జరిగే విధంగా అన్ని ముందస్తు చర్యలు తీసుకోవాలని అన్నారు. పోలింగ్ అధికారులను పోలింగ్ కేంద్రాలకు తీసుకెళ్లేందుకు ఈ నెల 12వ తేదీ ఉదయం 6 గంటలకు 255 ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అలాగే 13వ తేదీ రాత్రి తిరుగు ప్రయాణానికి బస్సులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఎంపిక చేసిన రూట్ మ్యాప్ ప్రకారమే బస్సులను నడిపించాలన్నారు. జీపీఎస్ ఉన్న వాహనాల్లోనే ఈవీఎంలు తరలించాలన్నారు. వాహనాలకు ఇబ్బందులు లేకుండా రిజర్వులో మరికొన్ని వాహనాలు అందుబాటులో ఉంచుకోవాలన్నారు. అలాగే పోలింగ్ రోజున 85 సంవత్సరాలు పైబడిన వృద్ధులు, దివ్యాంగుల కోసం ఆటోలు ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రాలకు తీసుకెళ్లాలన్నారు. ఈ నెల 11వ తేదీ సాయంత్రం 6 గంటల తరువాత బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఎవ్వరూ జిల్లాలో ఉండకూడదని అన్ని లాడ్జీల్లో తనిఖీలు చేపట్టాలన్నారు. 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, జనాలు గుమికూడదని, పోలింగ్ రోజు ఓటరు అసిస్టెంట్ బూతుల వద్ద ఇద్దరు కంటే ఎక్కువ మంది ఉండకూడదన్నారు. మీడియా అథెంటికేషన్ లెటర్స్ ఉన్నవారిని మాత్రమే పోలింగ్ కేంద్రాల్లోకి అనుమతించాలని, ఒకేసారి ఎక్కువ మందిని కాకుండా పరిమితి మేరకు పంపాలన్నారు. ఓటింగ్ కంపార్ట్మెంటు దగ్గర వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ తీయకూడదన్నారు. ఈ కాన్ఫరెన్స్ లో DRO Lavanna, trainee collector Sanjana Simha, nodal అధికారులు బాపిరెడ్డి, సాల్మాన్ రాజు, చందర్, పద్మావతి, కన్నమనాయుడు, రాజశేఖర్, సదారావు తదితరులు పాల్గొన్నారు. ఎదురులేని పయనం అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.